హాయ్, హలో, నమస్తే, welcome to K6 channel. ఎప్పటికప్పుడు సరికొత్త ప్రోగ్రామ్స్తో మీ ముందున్న మీ K6 channel. మరి ఈరోజు గణేష్ నిమజ్జనం సందర్భంగా మనం ఇప్పుడు శివాజీ చౌక్లో ఉన్నాము. మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా, విజువల్స్లో కనిపిస్తూ ఉంది. ఇక్కడ శివాజీ చౌక్లో గణేష్ నిమజ్జన శోభాయాత్రకు సంబంధించినటువంటి రథం బయలుదేరి ఇక్కడ శివాజీ చౌక్ వరకు చేరుకుంది. ఇక్కడ శివాజీ చౌక్ మీదుగా రైల్వే గేట్ నుంచి గంజి ప్రాంతం నుంచి అలాగే ఇప్పుడు గాంధీ చౌక్ వరకు చేరుకుంటుంది. అటువైపుగా ఈ రథాన్ని తీసుకెళ్తారు. ప్రతి ఒక్క భక్తులు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో నెలకొల్పుకున్నటువంటి చిన్న చిన్న గణనాథుల్ని తీసుకొచ్చి మనకి ఈ రథంలో నిలపడం జరుగుతుంది. ఈ రథం గుండా నిమజ్జనానికి వినాయకుల బావి వరకు ఆ విగ్రహాలన్నీ కూడా చేరుకొని అక్కడ నిమజ్జనం జరుపుకుంటారు. మనకి ఇక్కడ విజువల్స్లో కనిపిస్తూ ఉంది. భక్తుల రద్దీ అయితే ఇక్కడ ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఉత్సాహంగా ఆ రథానికి ఏదైతే తాడు కట్టి ఉన్నారో దాన్ని లాగుతూ గణపతి బప్ప మోరియా అంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. దీనికి సంబంధించిన విశేషాలు మరిన్ని తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుండి వస్తున్నారు చెప్పండి?
నమస్తే, నా పేరు సురేష్, అరసపల్లి అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది,
నాకు తెలిసి 15 సంవత్సరాల నుండి ఇక్కడ పాల్గొంటున్నానండి.
ఎలా అనిపిస్తుంది?
చాలా బ్రహ్మాండంగా మంచిగా ఎంతో గ్రాండ్గా చేస్తారు. చాలా అందరు కలిసి మెలిసి, పార్టీలకు అతీతంగా అని కాకుండా హిందువులందరూ కలిసిమెలిసి ఎంతో సంప్రదాయబద్ధంగా ఆనాటి నుండి మనకు పెద్దలు ఆ పెద్దల నుండి మనకు చేస్తున్నారు. మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తాం మేము.
ఇక్కడ చూస్తున్నారు కదా, విజువల్స్ లో మనకు కనిపిస్తా ఉంది. బుల్లి గణనాథుని తీసుకొచ్చి ఆ రథంలో ఎక్కించడానికి మనకి ఇక్కడ సిద్ధంగా వెయిట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా రథం గురించి వెయిట్ చేస్తున్నారు. మనకు కనిపిస్తా ఉంది కదా, మహిళలు కూడా పెద్ద ఎత్తున రథం కోసం ఎంతో ఆసక్తిగా తిలకిస్తూ ఉన్నారు. గణపతి బప్ప మోరియా అంటూ ఈ ప్రాంతం అంతా మొత్తం ఆధ్యాత్మిక వాతావరణంతో మునిగిపోయిందని చెప్పుకోవచ్చు.
గణపతి బప్ప మోరియా అంటూ రథాన్ని కూడా అందరూ పిల్ల పెద్ద అందరూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ రథానికి ఉన్న తాడుని లాగుతూ గణపతి బప్ప మోరియా అంటూ నినాదాలు చేస్తూ ముందుకు కదలడం జరుగుతుంది. రథం అనేది ప్రతి ఒక్కరు కూడా ఈ రథం ఎప్పుడు వస్తుందని ఎంతో ఆసక్తిగా తిలకిస్తున్నారు. పబ్లిక్ కూడా మనకు కనిపిస్తోంది. మహిళలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా గణపతి బప్ప మోరియా అంటూ ఈ రథం కూడా ముందుకు సాగడం జరుగుతూ ఉంది. మనకి చూస్తా ఉన్నాం కదా, కామన్ పబ్లిక్ అందరూ కూడా సెల్ ఫోన్స్లలో తమ తమ సెల్ ఫోన్స్లలో సెల్ఫీలు దిగుతూ అలాగే రథాన్ని చిత్రీకరిస్తూ ఉన్నారు. మనకి ఇక్కడ విజువల్స్ లో కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు ఎంతో ఆసక్తిగా రథం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఇక్కడ నిల్చోవడం మనం చూస్తా ఉన్నాము. పోలీసు బందోబస్తు మధ్య అడుగడుగునా పోలీసు కట్టుదిట్టమైన బందోబస్తు మధ్య ఈ రథము ముందుకు అనేది మనకు సాగుతూ ఉంది. ప్రస్తుతం మనం ఇక్కడ లలిత మహల్ థియేటర్ వరకు చేరుకుంది ఈ ఊరేగింపు అనేది. సమయం 5:39 నిమిషాలు కావస్తా ఉంది. ఇప్పటి వరకు ఈ రథం అనేది దుబ్బా నుంచి ప్రారంభమై లలిత మహల్ థియేటర్ వరకు చేరుకున్నట్లయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ శోభయాత్రలో మరికొంతమంది భక్తులు ఉన్నారండి, వాళ్ళని కూడా మాట్లాడిద్దాం. నమస్తే అండి.
జై శ్రీరామ్, జై గణేష్. మనం హిందువులం, అందరినీ తొలి కోరిక మాది. నమస్తే, గుడ్ మార్నింగ్, హాయ్, హలో బంద్ చేసి అందరం జై శ్రీరామ్. ఏదైనా దేవుడి పేరు చెప్పాలి. అందరికీ గణేష్ నిమజ్జనోత్సవం హార్దిక హార్దిక శుభాకాంక్షలు. सभी को महागणपति के विसर्जन महोत्सव की हार्दिक हार्दिक शुभकामनाएं। जब से हमने जन्म लिया है तब से इस रथ को हम विसर्जन के रूप में उपयोग करते हुए देखा है। काफ़ी कम जगहों पर ऐसा बैल की जोड़ों के साथ किसानों को साथ लेते हुए विसर्जन की शोभा यात्रा कहीं पर भी जब तक हमने देखा है नहीं होती है। सब अपने अपने निकलते हैं, मगर सार्वजनिक रूप से केवल और केवल एकमात्र अपने इंदौर नगर में यह सेवा दुब्बे से लेके गोल हनुमान होते हुए विनायक नगर, जो कि जहाँ पर प्रभु गणेश जी का विसर्जन होता है, उसीलिए उसका नाम विनायक नगर रखा गया है।
इसीलिए काफ़ी हर्षोल्लास के साथ मिलजुल कर ये आयोजन होता है। और हमारे मारवाड़ी समाज की ओर से इस आयोजन में केवल और केवल फिल्मी गाने न होते हुए, केवल और केवल भजन करते हुए हमारी परंपरा आज भी चालू है। अभी आगे से हमारा भजन कार्यक्रम चालू होगा। हमारा निवेदन कि सभी उसमें अधिक से अधिक संख्या में शामिल होकर भजनों का आनंद ले। और सभी मंडलियों से हमारा निवेदन है कि भगवान के भजन के साथ ही इस आयोजन को पूरा करें, ना कि डीजे लगाकर फिल्मी गाने लगाकर इसका आनंद ले। जय गणेश।
సార్వజనిక గణేష్ మండలి ఆధ్వర్యంలో చూస్తున్నాం కదా, ఇప్పుడు రథం అయితే మనకి లలిత మహల్ థియేటర్ వరకు చేరుకుందని కూడా చెప్పుకోవచ్చు. రథానికి ముందు తాడైతే కట్టారో ఆ రథానికి ఉన్నటువంటి తాడుకు ఇక్కడ ఎడ్లనైతే మనకు కనిపిస్తూ ఉంది విజువల్స్లో. ఎడ్లను కట్టి ఇట్లాంటి సాంప్రదాయం అనేది ఎక్కడ కూడా కనిపించదు. మన ఇందూరు నగరంలోనే ఇలాంటి భక్తి భావనతో ఇలాంటి సాంప్రదాయం అనేది తరతరాలుగా వస్తూ ఉంది. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ శోభాయాత్రలో ఏదైతే ఉందో భక్తి పాటలతోనే ఈ శోభాయాత్ర అంతా కూడా ముందుకు సాగుతూ ఉంటుందన్నమాట. భక్తులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇంట్లలో ప్రతిష్ఠించుకున్న గణనాథుల్ని ఈ రథంలో తీసుకొచ్చి ఎక్కించి నిమజ్జనం గావించడానికి ఇక్కడికి చేరుకుంటూ ఉంటారన్నమాట. భక్తులంతా ఎంతో ఆసక్తిగా తిలకిస్తూ ఉన్నారు. మనకు కనిపిస్తూ ఉంది కదా విజువల్స్లో చూసుకుంటా ఉంటే. యూట్యూబ్లో వస్తుంది కదా, యూట్యూబ్లో వస్తుంది. యూట్యూబ్లో ఏడున్నాడు? ఎట్లా వాళ్ళని తీసుకుంటావా? మాట్లాడింది మనతో. అలాగే ఇక్కడ శోభాయాత్రలో పాల్పంచుకోవడానికి పిసిసి జనరల్ సెక్రటరీ అయినటువంటి గడు గంగాధర్ గారు మనతో ఉన్నారండి. తను కూడా మాట్లాడిద్దాం. నమస్తే సార్.
నమస్కార్. గణేష్ నిమజ్జనం యొక్క శుభాకాంక్షలు మీ K6
మీకు కూడా మా K6 channel తరపున గణేష్ నిమజ్జన శుభాకాంక్షలు.
మీ K6కు ఈ నిజామాబాద్ జిల్లా, ఈ రాష్ట్రము, దేశ ప్రజలందరికీ గణేష్ నిమజ్జనం యొక్క శుభాకాంక్షలు. ఈ గణేష్ యొక్క కార్యక్రమాన్ని ఈ అఖండ భారతదేశంలో బాల గంగాధర్ గారు తీసుకున్న కార్యక్రమం. ఎందుకంటే ఈ దేశంలో శాంతి సమైక్యంగా ఉండాలి అన్ని వర్గాల వారు అనే భావంతో బాల గంగాధర్ తిలక్ గారు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని దేశంలో చాలా చక్కగా గణేష్ ఉత్సవాలను నిర్వహించుకుంటారు. అందులో భాగంగా ప్రజలందరూ, ఎందుకంటే గణేశుడు అంటే ఆ దేవుడిగా ఆరాధిస్తూ మొక్కులు మొక్కుకొని మొక్కులన్నీ తీర్చుకుంటూ ఈ 11 రోజుల తర్వాత మరి నిమజ్జనం కార్యక్రమం చేయడం, అందులో భాగంగా ఈరోజు నిమజ్జనం కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కనుక మరి ప్రజలంతా ఈ యొక్క నిజామాబాద్ పట్టణ ప్రజలు చాలా చక్కగా ఒక సాంప్రదాయంతో ఒక రథాన్ని ఏర్పాటు చేసుకొని ఆ రథంలో అన్ని గణపతులను పెట్టుకొని ఆ గణపతులను తీసుకొని ఒకటే రోజు వెళ్ళాలనే భావనతోని చక్కగా అన్నీ ఒకే మార్గంలో రథంలో పోతూ ఉంటే అందరు సమైక్యంగా ఉండి కార్యక్రమాన్ని చేపట్టి మరి తీసుకెళ్తారనే భావనతోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గతంలో నిజామాబాద్లో ఉన్న పెద్ద మనుషులు ఈ కార్యక్రమానికి ఒక ఉత్సవ కమిటీ, సార్వజనిక కమిటీ ఉండేది. ఆ కమిటీలో భాగంగా ఆ కమిటీ తీసుకునే నిర్ణయాలను బట్టి కార్యక్రమాలు జరిగేటివి. కనుక ఈ రోజు కూడా అదే పద్ధతిలో అదే దిశగా నడుస్తూ ఉంది. గత సుమారు 80 నుంచి 90 సంవత్సరాల నుండి కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. దాన్ని సంతోషంగా, సక్రమంగా, ఏమి ఇబ్బందులు లేకుండా శాంతియుతంగా మరి అన్ని వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు, అన్ని మతాల వారు అందరూ పార్టిసిపేట్ అయిపోయి కార్యక్రమాన్ని చక్కగా తీసుకొని నిమజ్జన కార్యక్రమంకు వినాయక నగర్లో ఒక బావి ఆనాటి కాలంలో నిర్వర్తించారు. ఆ యొక్క బావిలో ఈ నిమజ్జనం చేయడం, దాని పేరు వినాయకుల బావి అని కూడా పేరు నామకరణం చేయడం జరిగింది. కనుక మీరు కూడా చూస్తూ ఉన్నారు ఎంత ఉత్సాహంగా మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ వచ్చి కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సొంత ఇంటి పండగలాగా కార్యక్రమం చేసుకుంటున్న తరుణంలో చాలా చక్కని కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి అన్ని వర్గాలు దీనికి సహకరిస్తాయి. కనుక మరి ఈ సందర్భంగా గణేష్ నిమజ్జనం పురస్కరించుకొని ఈ ప్రజలకు, జిల్లా ప్రజలకు కానివ్వండి,
అలాగే నిజామాబాద్ జిల్లా ప్రజలకు మీరు ఇచ్చే సందేశం?
జిల్లా ప్రజలకు కానివ్వండి, ఈ నగర ప్రజలకు కానివ్వండి శుభాభివందనాలు తెలియజేస్తూ ఈ జిల్లాలో ఈ కార్యక్రమం జిల్లానే కాదు రాష్ట్రంలో కూడా జరుగుతుంది కనుక మరి అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ చక్కగా చక్కగా కార్యక్రమాలు మరి వీటన్నింటినీ యూనిట్గా చేయడానికి కూడా నాటి నుండి నేటి వరకు దేశంలో జరిగిన పరిస్థితుల దృష్ట్యా జాతీయ సంబంధించిన దేశభక్తి పాటలు చేస్తూ ఆ పాటలను భాగంగా నిర్వహిస్తూ వెళ్తారు. కనుక అందరికీ సందర్భంగా ప్రజలకు, రాష్ట్ర జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాల్ని ప్రజలకు వివరించడానికి తీసుకున్న K6 వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ధన్యవాదాలు. చూస్తున్నారు కదా, ఈ నిమజ్జన శోభాయాత్ర రథం అనేది మనకి రైల్వే గేట్ వరకు కూడా చేరుకుందని చెప్పుకోవచ్చు. భక్తులందరూ కూడా గణనాథులన్నింటినీ తీసుకొచ్చి ఈ రథంలో ఎక్కించడం జరుగుతూ ఉంది. మనకు విజువల్స్ లో కనిపిస్తా ఉంది. చిన్న చిన్న గణనాథులందరూ కూడా ఈ రథానికి చేరుకొని నిమజ్జనానికి ఇక్కడ నుంచి బయలుదేరడం జరుగుతుంది. మనకు విజువల్స్ లో కనిపిస్తున్న చిన్న చిన్న గణేష్లన్నీ కూడా ఇందులో పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అంబులెన్స్, అక్కడ చూసుకున్నట్లయితే వాటర్ ట్యాంక్ అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు ఎదురవ్వకుండా కూడా ప్రతి ఒక్క చర్య తీసుకుంటూ ఈ గణేష్ నిమజ్జన శోభాయాత్రని ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది.
మాజీ కౌన్సిలర్ అయినటువంటి కోనేరు సాయి కుమార్ గారు మనతో ఉన్నారండి, తను కూడా మాట్లాడుతారు. నమస్తే సార్, ముందుగా మా K6 channel తరపున మీకు గణేష్ నిమజ్జన శోభయాత్ర శుభాకాంక్షలు.
చాలా కృతజ్ఞతలు. నిజామాబాద్ పట్టణంలో బొంబాయి తర్వాత నిజామాబాద్ జిల్లా కేంద్రంలో గత 50 సంవత్సరాలకు ఎక్కువగా ఈ యొక్క గణేష్ నిమజ్జనం అనేటువంటిది గణేష్ వినాయక చవితి సందర్భంగా 11 రోజులు వినాయకుడిని కూర్చోబెట్టి నిత్యం పూజలు జరిపి విఘ్నాలు తలవకుండా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోని ఉండాలని విఘ్నదేవుణ్ణి ప్రార్థిస్తూ పెద్ద ఎత్తున ప్రజలు గల్లీ గల్లీలో కూడా రోజు ఒక కార్యక్రమం చేపడుతూ ప్రజలు ఈ యొక్క వినాయకుడిని కొలుస్తూ ఉంటారు. చివరి రోజు నిమజ్జనం రోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఎక్కడా లేని విధంగా దుబ్బా ప్రాంతం నుండి అదేవిధంగా కెనాల్ కట్ట, అదేవిధంగా railway gate, Gandhi Chowk, Nehru park, Gajulpet, Vinayak Nagar వరకు కూడా పెద్ద ఊరేగింపు. అది కూడా అందరూ ప్రజలందరూ కూడా భజన మండలతోని గణేష్ మండలతోని భక్తి పారవశ్యంతో పాటలు పాడుతూ ఊరేగింపు నిర్వహిస్తారు. ఎందుకు అని అంటే ప్రజలందరూ కూడా లక్షలాదిగా ఈ కార్యక్రమంలో ప్రతి గల్లీలో ప్రజలు ఇచ్చేస్తారు. ఎందుకంటే వినాయకుణ్ణి కొలుస్తూ పేద ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు చల్లగా ఉండాలని విఘ్నేశ్వరుణ్ణి మొట్టమొదట కొలుస్తూ పెద్ద ఎత్తున జరిపేటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమము ఇది ఎక్కడా లేదు. నిజామాబాద్ పట్టణంలో ఈ యొక్క సార్వజనిక గణేష్ మండలి వారు ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఆధ్వర్యంలో వీరు ఏర్పాటు చేసే ఈ కార్యక్రమానికి పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, తర్వాత అధికారులందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొని ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా, ఇబ్బందులు లేకుండా, శాంతియుతంగా మతాలకు విలువ లేకుండా, అదేవిధంగా ప్రాంతాలకు తేడా లేకుండా అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని సమాజం వాళ్ళు ఈ యొక్క వినాయక యొక్క చవితి సందర్భంగా వినాయక నిమజ్జనం కార్యక్రమం చేసుకుంటుంటారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు, నిమజ్జనం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ K6 channel వారికి కూడా ప్రత్యక్ష ప్రచారం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పట్టణంలో భారతదేశంలో ఉన్నటువంటి సమగ్రత అన్ని రాష్ట్రాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. పట్టణ కేంద్రంలో మహారాష్ట్ర కానీ, గుజరాత్ కానీ, రాజస్థాన్ కానీ, యూపీ కానీ, తమిళనాడు కానీ అన్ని ప్రాంతాల వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క వినాయక చవితి ఉత్సవంలో పాల్గొనడం హర్షణీయము, సంతోషదాయకం. కాబట్టి ఈ సందర్భంగా వినాయక చవితి, వినాయక నిమజ్జనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై గణేష్ మహారాజ్. అమ్మ చూస్తున్నాం కదా ఈ శోభాయాత్ర అనేది మనకి రైల్వే గేట్ మీదుగా సాగుతా ఉంది. ఇక్కడ విజువల్స్ లో కనిపిస్తా ఉంది మున్సిపల్ సిబ్బంది అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు శుభ్రపరుస్తూ మనకు విజువల్స్ లో కనిపిస్తా ఉంది. చాలా చక్కగా శుభ్రపరుస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా కొనసాగుతున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ సిబ్బంది కొందరు ఉన్నారండి, వాళ్ళని మాట్లాడిద్దాం.
Municipal సిబ్బంది ఇప్పుడు ఇక్కడ ఉన్నారండి, వారిని మాట్లాడిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మీరు పట్టుకోవద్దు, నేను నమస్తే సార్.
ఏమేం పట్టుకోదా? నమస్తే,
ముందుగా మీకు అందరికీ మా K6 channel తరపున గణేష్ నిమజ్జన శోభాయాత్ర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అమ్మా అందరికీ.
చెప్పండి సార్, ఎలా నిర్వహిస్తున్నారు మీరు ఉదయం నుండి?
ఉదయం నుండి నిన్న 3 రోజుల నుంచి ప్యాచ్ వర్క్ చేశాము మున్సిపల్ తరపు నుంచి. నిన్నటి రోజున కూడా స్టోన్ డస్ట్ మరియు వాటర్ సప్లై ఈరోజు టెంట్ అక్కడ ఎక్కడ అందరికీ ప్రజలందరికీ తాగునీటి సౌకర్యం కల్పిస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు వెంబడి వెంబడి శానిటేషన్ మరియు ఇంజనీరింగ్ తరఫున వాటర్ సప్లై, స్ట్రీట్ లైట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన వినాయక్ నగర్ వెల్ వరకు కూడా లైటింగ్ ఏర్పాట్లు చేయడం పూర్తి అయినాయి. శోభాయాత్రకు అన్ని ఏర్పాట్లు కూడా అన్ని సంసిద్ధత ఉన్నాము.
సుమారు ఎంతమంది మున్సిపల్ సిబ్బంది ఇందులో పాల్గొంటారు?
దగ్గర దగ్గర మనకు 500 మంది సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది గణేష్ నిమజ్జనంలో శోభ అవును కంటిన్యూ 3 రోజులు కూడా కంటిన్యూ ఉంటుంది.
మొత్తం ఈ శోభాయాత్ర కంప్లీట్ అయ్యే వరకు?
అలాగే ఉమ్మెడ ప్రాంతంలో కూడా 8 ఫీట్ల కంటే ఎక్కువ గల విగ్రహాలను అక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. అంతకంటే తక్కువ ఉన్నటువంటి బాసర్లో మరియు వినాయక వేల్ దగ్గర కూడా నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి అయినాయి. అక్కడ కూడా నిమజ్జనం ఐడియల్స్ జరుగుతున్నాయి. నిమజ్జన కార్యక్రమం జయప్రదం జరుగుతుంది. అందరికీ K6 తరఫున, మా మున్సిపల్ తరఫున K6 వారికి మా
నేను చెప్తా, కంక్లూజన్ చెప్తాను, నేను కెమెరా కంటిన్యూషన్ చేసుకుంటూ చేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఎప్పటికప్పుడు ఈ మున్సిపల్ సిబ్బంది సుమారు 500 మంది మున్సిపల్ సిబ్బంది పాల్గొంటూ ఈ శోభయాత్రకు సంబంధించినటువంటి ఏర్పాట్లను అలాగే సౌకర్యాలను పబ్లిక్ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మొత్తం ఏర్పాట్లను అయితే అలాగే ఈ శోభయాత్రలో పాలు పంచుకుంటూ భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమం అనేది నిర్వహిస్తా ఉన్నారు. ఇక్కడ కొంతమంది భజన మండలి సభ్యులు, మనకు భజన మండలి సభ్యులు కనిపిస్తా ఉన్నారు కదా, వాళ్ళు కూడా మాట్లాడించి ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంతమంది సభ్యులు అడిగి తెలుసుకుందాం. భజన మండలి సభ్యులతో మాట్లాడదాం ఇప్పుడు. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, మా వసంత్ పవార్, మే ఆర్యక్షత్రియ మరాఠా గణేష్ మండలి, ఇది నామదేవాడ, నిజామాబాద్. గత 70 ఏళ్ళ నుంచి మేము ఈ ప్రాసెస్లో ఉన్నాము. ప్రతి సంవత్సరం ఇలానే మేము భజన చేసుకుంటానే వెళ్తాము. మా రథం వెనకనే మా భజన మండలి ఉంటుంది. మేము ఇక్కడ నుంచి బడా బజార్ వరకు వెళ్తాము. బడా బజార్ నుంచి మేము బాసర్కి వెళ్ళిపోతాము. అక్కడ నుంచి
సుమారు ఎంతమంది సభ్యులు ఉంటారండి మీ?
మా 30 మంది భజన వాళ్ళు ఉంటారు. మా ప్రతి ఏడు ఇట్లానే ఉంటుంది, ప్రతి ఇయర్ ఇట్లానే ఉంటుంది.
ప్రతి ఏడు ఇలాగే వెళ్తారు? అలాగే ఇప్పుడు మనము శోభాయాత్ర అనేది మనకి రైల్వే గేట్ మీదుగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ సనాతన్ ధర్మసభ వాళ్ళైతే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు అల్పాహారాన్ని అందజేస్తున్నారు. వాళ్ళని కూడా మాట్లాడిద్దాం. నమస్తే అండి, మీరు పట్టుకోవాలి.
బోలో బోలో.
నమస్తే అండి, ఆప్కా నామ్ క్యా హై?
हाँ, मैं रामस्वरूप डालिया, सनातन धर्म सभा की ओर से हमारे यहाँ पे सभी मित्रों के साथ में मिलकर जो गणेश जी की शोभा यात्रा निकल रही है, उनको गर्म उपमा का नाश्ता सबको कराया है और खूब आनंद से यात्रा निकली है और इसमें सभी का बहुत आनंद आया है और यहाँ पे बहुत ही आनंद उत्सव के साथ सबका खूब आनंद लेने से बहुत ही आनंद उत्सव के साथ कार्यक्रम हुआ है और गणेश विसर्जन की यात्रा में बहुत आनंद आ गया। जय गणेश, बोल गजानंद महाराज की जय।
ఇక్కడ ప్రజెంట్ మనకి శోభాయాత్రలో పాల్పంచుకోవడానికి శ్రీరామ్ యువసేన సభ్యులు సంజయ్ పురోహిత్ గారు ఉన్నారండి. మనతో వాళ్ళు మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ముందుగా మీకు మా K6 channel తరఫున గణేష్ నిమజ్జన శోభాయాత్ర శుభాకాంక్షలు.
నిజామాబాద్ ప్రజలకి అందరికీ ఈరోజు గణేష్ నిమజ్జనం హార్దిక శుభాకాంక్షలు. అదేవిధంగా ఇవాళ తెలంగాణ విమోచన రోజు, ఇంకా మన అందరికీ మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినం కూడా ఉన్నది. అది అందరికీ చాలా సంతోషం ఉన్నది. ఈ గణేష్ చతుర్థి అనేది మన బాలగంగాధర్ తిలక్ గారు 1893లో స్టార్ట్ చేసిండ్రు. ఎందుకంటే మన హిందూ ఐక్యత కోసం. ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళు మనను కలవనీయకపోతుండే. అదేవిధంగా మనకు ఈ గణపతి ఒక త్యవారం లాగా అయిపోయింది, పండుగ లాగా అయింది. ఈ హిందువులు అందరూ కంటిన్యూ చేస్తున్నారు. ఈ గణేష్ దయ వల్ల మనకు రామ మందిరం కంప్లీట్ అయింది. ఇప్పుడు జై శ్రీరామ్ నారా పోయేసి జై సియారాం అయింది. కానీ ఇప్పుడు మనకు కాశీ మథుర బాకీ ఉన్నది. ఇప్పుడు మనం నారా హరహర్ మహాదేవ్ ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడు వరకు అయితే కాశీ కంప్లీట్ కాదు, ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ హరహర్ మహాదేవ్ అని చెప్పాలా. జై శ్రీరామ్.